నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, అధికార ఆంధ్ర వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబుకు నిరసన సెగ తగిలింది. కారు డ్రైవర్ సుబ్రహ్మణ్యంను హత్య చేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేసిన అనంతబాబుకు దళితులు చుక్కలు చూపించారు. ప్రత్తిపాడు మండలం ధర్మవరంలో ఎన్నికల ప్రచారానికి వెళ్లిన అనంతబాబును దళితులు తరమి తరమి కొట్టారు. దళితుడిని హత్య చేసి బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల ఎలా వేస్తాంటూ అతడిని దళితులు నిలదీశారు. నీకు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసే అర్హత లేదంటూ వారు మండిపడ్డారు. ఆ క్రమంలో అనంతబాబు గో బ్యాక్ అంటూ వారు బిగ్గరగా నినాదాలు చేశారు. దళితుడిని హత్య చేసి అతడి శవాన్ని ఇంటికే డోర్ డెలివరీ చేశావు కదా, అలాంటి నీవు అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేయడంతో అపచారం జరిగిందని ఆరోపించారు. ఈ నేపథ్యంలో అంబేద్కర్ విగ్రహానికి వారు పాలాభిషేకం చేశారు. దళితుల ఆగ్రహంతో అనంతబాబుతో పాటు వైసీపీ నాయకులు అక్కడి నుంచి తమ తమ వాహనాలపై వేగంగా వెళ్లిపోయారు. అనంతబాబు తమ మనోభావాలను దెబ్బతీశాడంటూ దళితులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ ఘటన సోమవారం రాత్రి చోటు చేసుకుంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉందని, అలాంటిది రాత్రి వేళల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించడం పట్ల ధర్మవరం గ్రామ ప్రజలు సైతం అనంతబాబుపై నిప్పులు చెరుగుతున్నారు. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.